Welcome to Mega9 TV. నేను జనని. అనేక పెట్టుబడిదారీ దేశాల్లో ఆర్థిక సంక్షోభం తీవ్రమవుతున్న వేళ, ఆ సంక్షోభ భారాలను పాలకులు సాధారణ శ్రామికులపై నెట్టేస్తున్న వేళ, ఆ భారాలకు వ్యతిరేకంగా బాగా అభివృద్ధి చెందిన అమెరికాతో సహా కార్మికోద్యమాలు పెరుగుతున్న వేళ, ప్రజల అసంతృప్తి కారణంగా అనేక దేశాలలో ప్రభుత్వాలు కూలిపోతున్న వేళ, మన దేశంలో శ్రామిక వర్గ హక్కులపై తీవ్రమైన దాడి జరుగుతున్న వేళ శ్రామిక వర్గం నేడు మేడే జరుపుకుంటోంది. సామ్రాజ్యవాదం, ముఖ్యంగా అమెరికా కుతంత్రాలు, సోషలిస్టు క్యూబాపై కొనసాగుతున్న ఆర్థిక ఆంక్షలు, మాతృభూమి రక్షణ కోసం రక్తం ఓడుతున్న పాలస్తీనా, ఉత్తర కొరియా, చైనా దేశాలపై హోంకరింపులు, అధ్యక్ష ఎన్నికలలో ట్రంప్ గెలిచిన తరువాత అనేక దేశాలలో చేస్తున్న సుంకాల యుద్ధాలు, ఇవన్నీ అమెరికా మిగిలిన సామ్రాజ్యవాద దేశాలు తమ తమ దేశంలోని ఆర్థిక సంక్షోభాల నుండి గట్టెక్కడానికే. సామ్రాజ్యవాదం ఉన్నన్నాళ్ళు యుద్ధాలు అనివార్యం అన్న లెనిన్ నిర్ధారణ అక్షర సత్యాలని ప్రపంచ పరిణామాలు సూచిస్తున్నాయి. నేడు ప్రపంచంలో ఎక్కడ యుద్ధాలు జరుగుతున్నా అవి సామ్రాజ్యవాదం, ముఖ్యంగా అమెరికన్ సామ్రాజ్యవాదం జోక్యంతోనే అన్నది వాస్తవం. ప్రపంచం అపరిమిత రుణ భారంలోకి ప్రవేశిస్తోంది. సామ్రాజ్యవాద శక్తులు సంక్షోభం యొక్క మొత్తం భారాన్ని ప్రపంచ దక్షిణాది దేశాల కార్మికులు ప్రజలపై నెట్టడానికి ప్రయత్నిస్తున్నాయి. ఈ సంక్షోభం శ్రామిక ప్రజల కష్టాలను పెంచుతూనే నయా ఉదారవాద పెట్టుబడిదారీ వ్యవస్థ దివాలా కోరుతనాన్ని సమిష్టిగా ఎదుర్కోవడానికి ఒక అవకాశాన్ని కూడా కల్పిస్తోంది. ఈ దాడులకు వ్యతిరేకంగా శ్రామిక ప్రజల్లోని వివిధ వర్గాల ప్రతిఘటన కూడా పెరిగింది. 2 నెలల్లోనే కార్మిక వర్గం 2 భారీ సమ్మెలు చేయడంతో గ్రీస్ దేశం స్తంభించిపోయింది. గాజాలో ఇజ్రాయెల్ చేసిన మారణ హోమానికి వ్యతిరేకంగా పాలస్తీనా ప్రజల హక్కుల కోసం నిలబడడానికి ప్రపంచ వ్యాప్తంగా లక్షలాది మంది ప్రజలు ముందుకు రావడం కూడా ధైర్యాన్నిస్తోంది. తాజాగా శ్రీలంక ఎన్నికలలో వామపక్ష అభ్యర్థి గెలుపు ప్రజలు ప్రత్యామ్నాయం వైపు చూస్తున్నారన్న దానికి తార్కాణం. దేశంలోని సహజ వనరులను, ప్రభుత్వ ఆస్తులను ఒక పథకం ప్రకారం బడా పెట్టుబడిదారులకు దారదత్తం చేయడానికి తోడ్పడేలా ప్రభుత్వ విధానాలను రూపొందించింది. మొత్తంగా ఆర్థిక యాజమాన్య వ్యవస్థ స్వరూపాన్నే మోడీ ప్రభుత్వం మార్చేసింది. సామాన్యులను దోచుకొని కార్పొరేటర్లు లాభపడేలా చేయడమే ఈ విధానాల సారాంశం. ఉద్యోగాలలో కోత, సైన్యంతో సహా అన్ని ప్రభుత్వ సంస్థలలో కాంట్రాక్టు పద్ధతి, పెన్షన్ సంస్కరణలు ఈ విధానాలలో భాగమే. ఎన్పిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానం పునరుద్ధరించాలని దేశవ్యాప్తంగా ఉద్యోగులు పోరాడుతుంటే ఆ పని చేయకపోగా యూపీఎస్ అనే మరో మోసపూరిత పథకాన్ని తీసుకువచ్చింది. దీనికి తోడు ఓపీఎస్ ను కూడా బలహీనపరిచేలా నూతన పీఆర్సీ పెరుగుదలలు పాత పెన్షనర్లకు వర్తించవని దొడ్డిదారి చట్టం వేసింది. ఈపీఎస్ లో కనీస పెన్షన్ పెంచడానికి ససేమిరా నిరాకరిస్తోంది. మొత్తం అన్ని రకాల పెన్షన్ నిధులన్నీ షేర్ మార్కెట్లో పెడుతూ కార్పొరేటర్లకు సిరులు కురిపిస్తోంది. భారత కార్మిక వర్గ ఉద్యమం క్లిష్టతరమైన సవాళ్లతో కూడిన పరిస్థితిని ఎదుర్కొంటోంది. పాలక వర్గం ప్రతిస్పందన మరింత దూకుడుగాను నిరంకుశంగాను మారింది. ప్రజాస్వామ్య హక్కులను ప్రజలు క్రమంగా కోల్పోతున్నారు. ఉపాధి రంగంలో అనిశ్చితిని ప్రోత్సహించడానికి సంఘటిత, అసంఘటిత రంగాలలోని ఉపాధి సంబంధాలు నిరంతరం పునర్నిర్మించబడుతున్నాయి. దీని ఉద్దేశం కేవలం కార్మిక వ్యయాలను తగ్గించడం మాత్రమే కాదు, మరింత ముఖ్యంగా కార్మికుల హక్కుల కోసం పోరాడే ట్రేడ్ యూనియన్లను నిర్మూలించడానికి వారిపై వాస్తవిక బానిసత్వ పరిస్థితిని విధించడం. తాజాగా చేసిన లేబర్ కోడ్లు ఈ ప్రక్రియను సులభతరం చేస్తాయి. శాశ్వత ఉపాధి అనేది పెద్ద ఎత్తున అవుట్ సోర్సింగ్, అప్రెంటిస్లు, ట్రైనీలు, ఇంటర్న్షిప్లు మొదలైన వాటి ద్వారా భర్తీ చేయబడి కార్మికులను కార్మిక చట్టాల పరిధికి వెలుపల ఉంచడానికి వినూత్న పరిభాషను ఉపయోగిస్తున్నారు. విద్యుత్, బొగ్గు, ఖనిజాలు, పోర్ట్, డాక్ బ్యాంకింగ్, బీమా రంగాలలో పాలకులు ముఖ్యంగా ప్రైవేటీకరణను దూకుడుగా కొనసాగిస్తున్నారు. అయితే ప్రభుత్వ రంగాన్ని భారతదేశ ప్రజల ప్రయోజనాలను కాపాడడానికి సర్వశక్తితో కార్మికులు కూడా పోరాడుతున్నారు. దేశంలోనే రైతు ఉద్యమం చారిత్రాత్మక రైతు పోరాటం ద్వారా రద్దు చేసిన నల్ల చట్టాలను, దొడ్డిదారుల ద్వారా క్రూరమైన వ్యవసాయ చట్టాలను తిరిగి ప్రవేశపెట్టడానికి మోదీ ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. కొత్త వ్యవసాయ మార్కెటింగ్ విధానం అటువంటి మోసపూరిత చర్యలకు నిదర్శనం. కార్మికులు పోరాడి సాధించుకున్న హక్కులను నిలబెట్టుకోవడానికి చేసే సమిష్టి చర్యలను సైతం నేరంగా పరిగణిస్తున్నారు. కార్మికులు వారి సంఘాలు సమిష్టిగా ఫిర్యాదు చేయడాన్ని బిఎన్ఎస్ సెక్షన్ 111 కింద వ్యవస్థీకృత నేరంగా పరిగణించి బెయిల్ లేని జైలు శిక్షతో సహా పోలీస్ చర్యలకు దారితీస్తుంది. ఇప్పటికే అనేక బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కార్మిక సంఘాల నాయకులు కార్మికుల ఫిర్యాదులను యాజమాన్యానికి లేదా కార్మిక శాఖకు సమర్పించినందుకు తప్పుడు క్రిమినల్ కేసుల్లో ఇరికించబడ్డారు. కార్మిక నియమావళి అమలుకు ముందే ముఖ్యంగా ప్రభుత్వ సంస్థలు, విభాగాలలో గేట్ మీటింగులు, డిపార్ట్మెంట్ సమావేశాలు, కరపత్రాల పంపిణీ, మెమోరాండం సమర్పించడం వంటి సాధారణ ట్రేడ్ యూనియన్ కార్యకలాపాలు వాస్తవంగా నిషేధించబడ్డాయి. ఇవి కార్మికులలో భయానక వాతావరణాన్ని సృష్టించడానికి ఉద్దేశించినవి. దేశంలో మునుపెన్నడూ లేని విధంగా జరుగుతున్న విద్వేషపూరితమైన పరిస్థితులను శ్రామిక వర్గం ధైర్యంగా ప్రతిఘటిస్తోంది. ప్రాథమిక హక్కుల కోసం ప్రభుత్వ దురాగతాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు అసంఖ్యాక పోరాటాలు నిర్వహించాయి. తమిళనాడులో శాంసంగ్ కార్మికుల సమ్మె ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గానికి స్ఫూర్తిని ఇవ్వడమే కాకుండా భారతదేశ కార్మిక వర్గానికి మరింత ఉత్సాహాన్నిచ్చింది. విద్యుత్ ఉద్యోగుల పోరాటాలు, సమ్మెలు ఆయా తరగతిని సమీకరించడంలోనూ, ప్రైవేటీకరణ బాధితులైన ప్రజల నుండి మద్దతును కూడగట్టుకోవడంలోనూ కొత్త ప్రమాణాలను ఏర్పరుస్తున్నాయి. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గత 4 ఏళ్లకు పైగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు అలుపెరగని పోరాటాన్ని కొనసాగిస్తూ కేంద్ర ప్రభుత్వాన్ని నిలువరించారు. శ్రామిక వర్గం రోజువారీ సమస్యలపై పోరాటం కొనసాగిస్తూనే పెట్టుబడిదారీ వ్యవస్థ యొక్క డొల్లతనాన్ని బహిర్గతం చేయాలి. బలమైన కార్మిక కర్షక ఐక్యతను నిర్మించడం ద్వారా ప్రభుత్వ విధానాలను మార్చేలా ప్రత్యామ్నాయ విధానాల కోసం శ్రామిక వర్గం పునరంకితం కావాలి. ప్రజాస్వామ్యం, లౌకిక వాదాన్ని కాపాడుకోవడంలో విస్తృత ఐక్య ఉద్యమాలను నిర్మించాలి.